జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన సందర్భంగా జువ్వాడి నరసింహరావు మరియు మున్సిపల్ చైర్మన్ మైలారపు లింబాద్రి, వైస్ చైర్మన్ ఓంకారి నవీన్లను మెప్మా ఆర్పీలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు, శాల్వతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు మాట్లాడుతూ మున్సిపాలిటీ విభాగంలో ప్రతి ఒక్కరూ విధులను నిర్వర్తిస్తూ ఎన్నికలు సజావుగా సాగేందుకు సహకరించినందుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. నూతన చైర్మన్ మైలారపు లింబాద్రి మాట్లాడుతూ పరస్పర సహకారంతో మెట్పల్లి మున్సిపల్ అభివృద్ధి పథంలో నడిపించుకుందామని ఆయన అన్నారు. నేను పైసలు సంపాదించడానికి పదవిలోకి రాలేదని, ప్రజాసేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చానని, ప్రజల సహకారంతో మెట్పల్లి పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని, మున్సిపల్లోని అన్ని విభాగాలలో పనిచేసే వారందరినీ కలుపుకొని మెట్పల్లి పట్టణాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దుకుందామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి మెప్మా విభాగానికి చెందిన టీఎంసీ సోమిడి శివ, ఆర్పీలు ఓబీలు శ్రీదేవి, ప్రేమలత, శోభ, పద్మ, సుజాత, అమల, జ్యోతి, లక్ష్మి, సరోజ, లత, ప్రశాంతి, గీత, లహరి మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఏదో ఒక ముచ్చట ముగ్గురు అంటే ముట్టిపోయింది. నీదేం ఏ మాట మాట్లాడుతూ అర్థం కాదు. Yes, yes.
కొంచెం సైడ్లో స్పేస్ ఉంటాయి ఉంటే
అందరూ వస్తారు. ఆ మాట కూడా శాలువ ఎంత ముఖ్యం, ఫోటో కూడా అంత ముఖ్యం.
ఆగుతా ఆగుతాం.
ఇక మీ అందరూ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మెట్పల్లి సుందరీకరణ కావాలి. మీరు ఏం చేతులు చేయండి, దానికి నేను సక్సెస్ ఉన్నా. ఎందుకంటే డబ్బులు ఆశించాలని నేను, ఎందుకంటే వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ ఏదో రూపాయి పెట్టుకుని పిల్లలు లేరు, అందరు సహకరిస్తున్నారు. మీకు ఏం కావాలంటే నేను చెప్పిస్తాను. రెడీ ఉన్నాను.
ఇంకా జరుగు, ఇంకా జరుగు. అందరు రావాలంటే ఇక్కడ జరుగు. ఒక్కళ్ళు అయిపోయాయి, అందరు వస్తారు.
దాని- దాని-
మీటింగ్ అన్న కొంచెం వెనక పోయింది, వెనకాల కూడా
సాధించిన కింద మీద
సార్ అంతా సార్ సార్ నేనే సార్ లెక్కనే సార్ పది నిమిషాలు.
ఆయన ఊహించలే, నేను ఎవ్వరికి తెలియదు. ఇక్కడ వైపు అక్కడ ఇద్దరికి ఇద్దరికి ఆయన కూడా తెలియదు. పేరు ఎవ్వరి పేరు ఎక్కడ కూడా చెప్పకుండా మంచి మున్నూరు కాపు మంచి పిల్లాడి యూత్ యంగ్స్టర్ అన్ని కొత్త ఫేసులు తీసుకెద్దామని కొత్త మొక్కలు
ఏ పార్టీ నుంచి అయినా కొత్త వాళ్ళు అందరూ ఓ రాలేదు.
అంత కొత్త వాడు పాతులు అందరూ తీసేది.
అన్ని వార్తలు సహకరించడం అందరికీ thank you. ఇంకోటి ఏంటంటే ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా సార్ చెప్తారు, మీ చుట్టుపక్కల పల్లెటూరులో ఎవరు గణేష్ వస్తున్నారు అందరూ చేతులు
దాదాపు అందరి అత్తగారు
అందరికీ ఉంటాయి. సార్ ఆధ్వర్యంలో అది కూడా కష్టపడుతున్నారంటే అయిపోతుంది.
అందరైతే మంచిగా సహకరించారు. సరే, కొన్ని మనకి ఇబ్బందులు అయినాయి. చిన్న చిన్న వంట కొన్ని ఓడిపోయారు పాపం. ఐదు వాడు అంటే.
ఉంది.